అతి పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఇప్పుడే ఇప్పుడే ఈ క్షణమందే మీ మహిమ ప్రభావములు విడుదల చేసి ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నాము నాయన. మహిమ లోకములో ఉండే పరిశుద్ధుడైన మీరు, దేవదూతల చేత కీర్తించబడుచున్న మీరు, 24 పెద్దల చేత ఆరాధించబడుచున్న మహిమపరచబడుచున్న మహాదేవ, మా మధ్యకు తండ్రిగా దిగి వచ్చిన తండ్రి మీకు స్తోత్రములు. కుమారునిగా వచ్చిన తండ్రి, పరిశుద్ధాత్మ దేవునిగా వచ్చిన తండ్రి, మా మధ్య నీవు సంచరిస్తున్నావు నాయన. ఎవరైతే బలహీనులుగా వచ్చి ఉన్నారో వారిని ఇప్పుడే నువ్వు తాకుతున్నావు నాయన. ఇప్పుడే నీ శక్తిని విడుదల చేస్తున్నావు ప్రభా. నువ్వు బలపరుస్తున్నందుకు స్తోత్రములు, ఆరోగ్యమును అనుగ్రహించుచున్నందుకు స్తోత్రములు తండ్రి. నీకంటే కనికరము గల దేవుడు ఎవరున్నారు నాయన? మా బాధలు తీరడానికి ఎవరున్నారు అయ్యా? నీవు తప్ప మాకెవరు లేరయ్యా. నీకంటే గొప్ప దేవుడు ఎవరు లేరు నాయన. మమ్మల్ని ఆదరించు దేవుడువు నీవే, మమ్మల్ని బలపరుచు దేవుడువు నీవే, మాకు ఆరోగ్యం ఇచ్చు దేవుడువు నీవే, మా కన్నీళ్లు తుడిచిన దేవుడువు నీవే, మా పరిస్థితులు మార్చిన వాడువు నీవే, పడిపోయినప్పుడు పట్టుకున్న వాడువు కూడా నీవే నాయన. అన్నం పెట్టి ఆకలి తీర్చిన దేవుడువు నాయన, కన్నీరు తుడిచి ఓదార్చిన దేవుడువు నాయన, అందరూ విడిచిపెడితే మా చెయ్యి పట్టుకున్న దేవుడు తండ్రి. ఎంత గొప్ప దేవుడు అయ్యా. స్తోత్రములు తండ్రి. నీకంటే గొప్పవారు ఎవరు లేరు, నీకంటే ఎవరికి జాలి లేదు నాయన, నీకంటే ప్రేమ గలవారు ఎవరు లేరు, నీకంటే కనికరం గలవారు ఎవరు లేరు. నీ ప్రజలు శ్రమలో ఉంటే విడిపించడానికి పరలోకము నుండి దిగి వచ్చి ఇశ్రాయేలు ప్రజల మధ్యన అద్భుతాలు చేసిన మహాదేవా మీకు స్తోత్రములు. అడ్డు వచ్చిన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చివేసి ఆరిన నేల నడిపించిన మహాగణుడానికి వందనాలు. ఎన్ని మార్లు మిమ్మల్ని విసిగించిన, ఎన్నిసార్లు మిమ్మల్ని బాధ పెట్టినా, నీవు వారి ఎడల కృప చూపుట మానలేదు అన్న వాక్యాన్ని చూచినప్పుడు, నిజమే నాయనా, నేను కూడా నిన్ను సరిగా ఆరాధించలేకపోయినా, ప్రార్థన చేయలేకపోయినా, స్తుతించలేకపోయినా, నువ్వు చేసిన మేలులు ఎన్నో నేను మరిచిపోయినా కూడా నా జీవితంలో ఇప్పటి వరకు నీవు కృప చూపుట మానలేదు నాయనా. మీకు స్తోత్రములు. నీ మందిరానికి వచ్చిన మా ఎడల అధికమైన కృప చూపుచున్న తండ్రి మీకు స్తోత్రాలు. ఎన్నోసార్లు ఏడుస్తూ బాధపడుతూ దుఃఖపడుతూ నీ మందిరానికి వచ్చానయ్యా. నీ పాదాల చెంత ప్రార్థన చేసినప్పుడు నా బాధలన్నీ తీసావయ్యా, నా కన్నీరంతా తుడిచావయ్యా. నన్ను ఓదార్చిన మహనీయుడా, మీకు స్తోత్రములు.
స్తోత్రములు స్తోత్రములు యేసయ్యా.
ఎంత గొప్ప దేవుడు తండ్రి, మీరు చేసిన గొప్ప కార్యాలు ఎదుట మేము పాడే పాటలు కానీ, చేసే ఆరాధన కానీ, చెల్లించే స్తుతులే కానీ, మీ నామములో మీకు సమర్పించే కానుకలే కానీ, మీరు చేసిన గొప్ప కార్యాలు ఎదుట ఎంత మాత్రము ఎంచతగినవి కాదు.
అవును తండ్రి, అవును, అవును తండ్రి, యేసయ్యా. అవును తండ్రి,
కానీ ఎంతైనా నీవు కృప కలిగిన దేవుడు నాయన.
అవును తండ్రి, అవును ప్రభువా.
ఇప్పుడే ఆయన కృపను మన మీద దేవుడు కుమ్మరించబోతున్నాడు. ఇప్పుడైన మహిమ మన మీదకి దిగి వస్తుంది.
ఆమేన్,
అనేకులు దేవదూతల వలె ఆరాధన చేయబోతుండగా ఆయన మహిమ మన మీదకి దిగి వచ్చి ఉన్నది. ఆయన ప్రభావం మన మధ్యకు దిగి వచ్చున్నది. మీలో అనేకులు ఇప్పుడే విడుదలను, స్వస్థతను యేసు నామములో పొందబోతున్నారు. ఇప్పుడే విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, శక్తి కలుగునుగాక, బలము కలుగునుగాక, ఆయన ఆత్మ దిగి వచ్చునుగాక, పరలోక దర్శనములు చూచుదుముగాక, దేవదూతల భాషలతో మాట్లాడుదుముగాక, సాతాను శక్తులను జయించగలిగిన బలము దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్,
జీవంగల దేవుని సంఘములో ప్రతి బిడ్డ ఆయన నామము ఎదుట బలమైన సాక్ష్యములు చెప్పగలిగిన ఘనమైన కార్యములు ప్రభు జరిగించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఇవి జరుగునని మేము అనుకొనని భీకరమైన కార్యములు చేయగలిగిన మహాదేవా మీకు స్తోత్రములు. ఈ ఆరాధనలో మీరు నందుకు వందనాలు.
స్తోత్రాలు తండ్రి.
వచ్చిన వారందరినీ దర్శించి ఉన్నారని, దీవించి ఉన్నారని, ఆశీర్వదించి ఉన్నారని, గొప్ప విడుదలని ప్రజలకు మీరు కలుగ చేసి నమ్మి స్తుతిస్తున్నాము తండ్రి.